स्वागतम सुस्वागतम साउंड बेटा हेलो साउंड अंतर साउंड ओम अचद प्राद प्रमेदा सुवसद पुत्रगा उदावर नदि स्मतदाद प्राचदा श्री मर्दस्मै समारा आज्य मयदा शुभो नमः हेदे क्षणम दानम वसं बहुत्र लाभा तददमचरा तदन्दे ముందుగా హలో ముఖ్య ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క లో వేసినటువంటి విగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టేసి రాజాదిరాజాయ సా నమో వయం వై శ్రవణాయ గుర్మే సమే భాయ్యా వై శ్రవణాయ నమ యోపాం పుష్పం వేద పుష్పవాన్